Everything is great. No, really, I haven't thought about my ex today. Away.
అన్నీ వెళ్ళిపోతున్నాయి, కార్లు, ఆటోలు. మూడు షిప్పులు సెట్ చేశాడు ఇక్కడికి, ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి. ఫస్ట్ కేక్ ఇది కేరళలో బాగా ఫేమస్ లా ఉంది. రకరకాల ఐటమ్స్ అన్ని ఇక్కడ దొరుకుతున్నాయి. చూద్దాం టేస్ట్ ఎలా ఉంది. బాగుంది.
And I want you, do you want me? Do you want me to? I really, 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 really.
ఎర్లీగా రూమ్ నుంచి ఎగ్జిట్ అయ్యి అలెప్పి బోట్ జెట్టీకి అయితే వచ్చేసాము. ఎందుకు అనుకుంటున్నారా? అదే మామ, ఏం మాయ చేసావే మూవీలో మన హీరో కార్తిక్ జెస్సీని వెతుక్కుంటూ చర్చికి వెళ్తాడు. ఆ లొకేషన్ చాలా ఎక్స్ట్రీమ్ గా ఉంటుంది. ఆ చర్చ్ వచ్చేసి వాలిపల్లిలో ఉంది. సో అక్కడికే మేము ఈ రోజు వెళ్తున్నాము.
Everything is great. No, really, I haven't thought about my ex today. Away. Fuck, I just.
ఇక్కడ పడవలే ప్రయాణ సాధనాలు. అలెప్పి అందాలను పర్యాటకులకు చూపించడానికి దాదాపు వెయ్యి హౌస్ బోట్లు రెడీగా ఉంటాయి. అలాగే మనకి డైరెక్ట్ గా వెళ్ళటానికి ఆప్షన్స్ అయితే ఏమీ ఉండవు. బట్ బై రోడ్ లో వెళ్ళాలి అనుకుంటే టూ బస్సెస్ మారాలి. మా బ్యాడ్ లక్ బస్ స్టాండ్ లో బస్సులు లేవు. సో మాకున్న ఫైనల్ ఆప్షన్ వచ్చేసి లోకల్ బోట్స్ తీసుకుని గమ్యానికి చేరుకోవటమే. ఈ జర్నీ వచ్చేసి మనకి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుంది. మీరు బస్సులో వెళ్తున్నట్లయితే ఇరువైపులా పంట కాలువలు, పడవలు, కొబ్బరి చెట్లు ఎవరో అందంగా తీర్చిదిద్దినట్లుగా కనబడుతుంది ఈ ప్రాంతం. చూడటానికి ఎంతో ఆహ్లాదంగా, ఆనందంగా, ప్రశాంతంగా అయితే మనకు అనిపిస్తుంది.
Everything is great. No, really.
ఫైనల్గా తటసర్ విలేజ్కి అయితే రీచ్ అయిపోయాము.
Everything is great. No, really. I haven't thought about my ex today. Away. Fuck, I just did.
రిటర్న్లో అలెప్పి రాకుండా వాలిపల్లె నుండి తటస్సర్రికి బై బస్సులో చేరుకొని అక్కడి నుంచి కొట్టయం చేరుకుంటాము. కొట్టయం నుండి నేరుగా బై ట్రైన్లో ఎర్నాకుళం చేరుకుంటాం. ఈ జర్నీ వచ్చేసి రూరల్ విలేజెస్లో ఉంటుంది. ఈ రోజు ఒక మిస్టీరియస్ చర్చ్ గురించి అయితే చెప్పదలుచుకున్నాను. ఇది వచ్చేసి మనకి ఈ మధ్య సినిమాల్లో కూడా ఎక్కువగా చూపిస్తున్నాడు. ఇది వచ్చేసి ఎస్టీ మేరీ ఫోరన్ చర్చ్ వాల్యపల్లిలో ఉంది. మనకి గూగుల్ మ్యాప్ లో అలెప్పి నుండి సెవెంటీన్ కిలోమీటర్స్ చూపిస్తుంది. ఈ చర్చ్ గురించి స్పెషల్ ఏంటి అని చెప్పాలంటే, ఏం మాయ చేసావే మూవీ చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ చర్చిని వెతుక్కుంటూ మన కార్తిక్ జెస్సీని వెతుకుతూ వెళ్తాడు. మోస్ట్లీ ఈ చర్చి చుట్టే స్టోరీ నడుస్తుంది. మీరు మాత్రం ఈ చర్చిని మిస్ అవ్వకండి మామ.
Everything is
ఇది ఎంట్రీ, చర్చికి ఎంట్రీ అనమాట ఇది.
విశ్వాస పోరాటములో ఎదురాయ శోధనలు, లోకాశల అలజడిలో సడలితి విశ్వాసములో. విశ్వాస పోరాటములో ఎదురాయ శోధనలు, లోకాశల అలజడిలో సడలితి విశ్వాస.
అలాగే ప్రతి సంవత్సరం ఒక సాంప్రదాయక ఫెస్టివల్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇది ఆగస్ట్ లో రెండవ శనివారం స్నేక్ బోట్ రేస్ అయితే ఉంటుంది. ఆటోలు, స్కూటీలు ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి బోటు షిఫ్ట్ చేస్తుంది వీళ్ళందరినీ. ఇప్పుడు చూడు ఎలా దిగుతారు వీళ్ళు. రిటర్న్లో అలెప్పి రాకుండా Vālipalli నుండి తట్టసర్రికి బై బస్సులో చేరుకొని అక్కడి నుంచి కొట్టయం చేరుకుంటాము. కొట్టయం నుండి నేరుగా బై ట్రైన్లో ఎర్నాకుళం చేరుకుంటాం. ఈ జర్నీ వచ్చేసి రూరల్ విలేజెస్ లో ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే చాలా దూరం ప్రయాణిస్తాము. అప్ టు ఫోర్ అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. ఈ జర్నీ వచ్చేసి by boat, by bus, by train చాలా బాగుంటుంది.